మనలను ప్రేమించి ఈ జనవరి 3వ తారీఖు మనకు అనుగ్రహించిన మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభువైన దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపయందు నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ జనవరి నెలలో మరలా మూడవసారి మీతో నేను మాట్లాడటానికి ఆయన అనుగ్రహించిన సమయాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. మీరు వినండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు గంట సింబల్ నొక్కి ఇంకాను దేవుని వాక్యం మీకు వచ్చేలాగా చేసుకోకపోతే ఇప్పుడే గంట సింబల్ నొక్కండి. మేము రాత్రిపూట ఇచ్చేది, ఉదయపూట ఇచ్చేది నేరుగా మీ సెల్ స్క్రీన్ పైన కనబడుతుంది, మీరు వినవచ్చు. రండి, ఈరోజు 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండుట నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఈ 11, 12 అధ్యాయాలలో అపోస్తలుడైన పౌలు గురించిన విశేషాలు చాలా చెప్పుకొనవచ్చు. ముఖ్యంగా పౌలు గొప్ప క్రీస్తు పరిచారకుడు ఈ 2 అధ్యాయాల్లో కనపడుతుంది. పౌలు క్రీస్తు కొరకు శ్రమపడటంలో గొప్పవాడు, అందరికంటే ఎక్కువగా శ్రమపడినాడు. మూడవదిగా అపోస్తలుడైన పౌలు సంఘమును గురించిన చింత విషయంలో బహు ఆసక్తి కలిగినటువంటి వాడు.
నాలుగవదిగా అపోస్తలుడైన పౌలు ఆత్మ వశుడైన వాడు. ఐదవదిగా దేవుని ప్రత్యక్షతలలో గొప్పవాడు అపోస్తలుడైన పౌలు గారండి. అంతేకాదు, శరీరమందు ఒక ముళ్ళుతో బాధపడుతూ ఉన్నాడు. అయితే మన పాఠం ఏమిటి అంటే, ఆయన కృప చాలును. తన శరీరమందు ముళ్ళు కొరకై దేవునికి ప్రార్థన చేసినాడు అపోస్తలుడైన పౌలు. అయితే దేవుడు నా కృప నీకు చాలునని జవాబిచ్చినాడు. మనము 12వ అధ్యాయము 7, 8 వచనాలు కూడా చదువుకుందామండి. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చించిపోకుండు నిమిత్తం నా శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చించిపోకుండు నిమిత్తం నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. 8వ వచనం, అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకొంటిని అని చెప్పినాడు. అయితే దేవుడు ఏమని సమాధానం ఇచ్చినాడంటే, దేవుడిచ్చిన వాగ్దానం నా కృప నీకు చాలును. దేవుడిచ్చిన వాగ్దానముతో సంతోషము గలవాడుగా అపోస్తులుడైన పౌలు ఉన్నారండి. ఇక్కడ అపోస్తులుడైన పౌలును బట్టి చాలా సంగతులు మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఆయన చేసిన ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబును మాత్రమే మీ ముందుంచి తిని. మీరు 11, 12 అధ్యాయాలు ధ్యానం చేయండి, చదవండి, చాలా సంగతులు మీకు తెలుస్తాయి. ఇక దేవుడు ఇచ్చిన జవాబుతో సమృద్ధి పొంది సంతోషం కలిగిన వాడై 10వ వచనములో అంటాడు, నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను అంటున్నాడు.
ఈరోజు నీవు సంతోషము కలిగిన సహోదరుడుగా సహోదరిగా ఉండాలని నేను కోరుతూ ఉన్నాను. అపోస్తలుడైన పౌలు మీద దేవుని యొక్క శక్తి అనగా క్రీస్తు యొక్క శక్తి ఉంది. అంటే దానికి అర్థం దేవుని కృప అంటే ఆయన శక్తి అని అర్థం. కాబట్టి నా కృప నీకు చాలును అన్నారు. అవునండి, ఎన్ని బలహీనతలైనా పర్వాలేదు, ఎన్ని కష్టాలైనా పర్వాలేదు, ఆయన కృప అంటే ఆయన శక్తి మనకు తోడుగా ఉంటే, మన మీద ఉంటే మనం భరించేయవచ్చు. ఈ మాటలు వింటున్న సహోదరుడా, నీ కుటుంబంలో లేక నీ ఉద్యోగంలో, నువ్వు చేస్తున్న డ్యూటీల్లో, ఓ సహోదరి నీవు కూడా చేస్తున్న పనుల్లో, లేక నీ కుటుంబంలో నీ భర్త యందు కానీ బిడ్డల యందు కానీ ఏదైనా లోపముతోటున్నావా? దేవుని యొక్క శక్తి నీ మీదుంటే చాలు, నీవు జయించగలుగుతావు. మనము మోషేను ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24, 26 వచనాలలో మోషే దేవుని కొరకు సంతోషించినాడు. ఐగుప్తి ధనం నాకు వద్దనుకున్నాడు, పాపభోగాలు వద్దనుకున్నాడు, ఆ దేవుని ప్రజలతో కష్టాలు అనుభవిస్తూ వచ్చినాడు. చూసారండి, పౌలుకు కూడా ఈ ముళ్ళు రోగంగా ఉంది, బాధగా ఉంది, అది అలా ఉండని అన్నాడు దేవుడు. వెంటనే దేవుని మాటకు సంతోషభరితుడైనాడు. మోషే కూడా దేవుని కొరకు శ్రమ పడటములో సంతోషించినాడు. ఇక యెహోషువను గురించి ఆలోచన చేస్తే యెహోషువ గ్రంథం 24:15 వచనంలో ఆ కాలానికి దేవుని ప్రజలందరూ మారిపోయినా సరే నేనును నా ఇంటి వారు యెహోవానే సేవించదమని చెప్పినాడు. ఇది దేవుని కొరకు నువ్వు నిలబడాలి. దేవుడు యెహోషువకు గొప్ప ధైర్యాన్ని ఇచ్చినాడు. వేలాది మంది, లక్షలాది మంది తనతోటి ఉన్నవారు అందరూ వేరైపోయినా దేవుని కొరకు నిలబడగలిగినాడు. అది సంతోషం. ఇక మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుని పని విషయమై సంతోషము గలవాడై ఉన్నాడు. యోహాను సువార్త 4:34లో మీకు తెలియని ఆహారం నాకున్నది, నా దేవుని పని తుదుముట్టించుటయే నాకు ఆహారమై ఉన్నదని చెప్పినాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2 నుండి 3 వచనాల్లో ఆ కల్వరిలో మన కొరకు ప్రాణం పెట్టుటలో ఆ రక్తము కార్చటంలో, మన కొరకై పిడిగుద్దులు తినటంలో, మన కొరకై అన్యాయపు తీర్పుని భరించటంలో సంతోషముగా అన్నీ చేసినారండి. నీ దేవుడు నీ కొరకు సంతోషముగా భరించినాడు. కాబట్టి దేవుడు నీకే స్థితి ఇస్తే ఆ స్థితిలో సంతోషించుము సహోదరుడా, సహోదరి. నీ చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన గురించి శ్రమపడటములో సంతోషము గలవాడు అపోస్తలుడైన పౌలు. మీరు చదవండి, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనములో తమ ప్రాణములను కూడా ఇచ్చుటకు సిద్ధపడిన వాడు పౌలు గారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:10-12 వచనాల్లో శ్రమలో సంతోషము గలవాడై ఉన్నాడు. వెనుకున్నవన్నీ విడిచిపెట్టి ముందున్న వాటి కొరకు వేగిరి పడినవాడుగా ఉన్నాడు. కాబట్టి కీర్తనలు 36:7 వచనములో దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది. అవునండి, ఆయన మన కొరకు ప్రాణమును పెట్టినారు, అమూల్యమైన కృప మనకిచ్చినారు. దేవుడు ఈ వాక్యము మన హృదయములలో నింపును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ 3వ తారీఖు దినమున నీ బిడ్డలు చేయుచున్న పనులంతటిలో సహాయం చేయండి. వీరికి మీ కాపుదల ఆదరణ దయచేయండి. మహిమ మీరు పొందుకోండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీకు ఇంకొక వీడియో కూడా యూట్యూబ్లో ఉంటుందండి. అందులో ఎక్కువగా మీ కొరకు ప్రార్థించి ఉన్నవి, అవి కూడా చూడాలని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభువు మనకు సహాయం చేయును గాక. ఆమేన్.